హలో అండి, ఈ రంజాన్కి స్పెషల్గా ఒక్కసారి ఈ కొలతలతో sheer khurma చేయండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అలానే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లోనే తయారు చేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత కూడా చక్కగా ఇలా జారేటట్టుగా బాగు చాలా చాలా బాగుంటుందన్నమాట. మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నైటే నానబెట్టుకుని ఉంచుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, ఎండు ఖర్జూరం, సెరంజి నానబెట్టుకున్న తర్వాత ఈ వాటర్ని మనం తీసేసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఇలా ప్లేట్లో వేసుకుని కొన్ని ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నాలుగు టేబుల్ స్పూన్ చొప్పున నానబెట్టుకోవాలి నైట్ అంతా నీటిలో. తర్వాత యాభై గ్రాముల సన్నటి సేమియాని తీసుకోవాలి లీటర్ పాలకి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మనం సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకుని మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నైటే నానబెట్టుకుని తయారు చేసుకోవడం వల్ల sheer khurma అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి కూడా మనకి పంట కింద తగిలినప్పుడు తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత చూడండి కలర్ మారి ఎర్రగా మనకి వేగుతాయన్నమాట. ఎప్పుడైతే ఎర్రగా వేగాయో వెంటనే తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. చూడండి మూడు నిమిషాలకి కలర్ మారే కదా, డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగి నేతిలో వెంటనే తీసేసుకుని వీటిని ఒక గిన్నెలో వేసుకోవాలి. మనకి నెయ్యి మిగిలే ఉంటుంది, అదే నేతిలో సేమియాని కూడా వేయించుకోవాలి. చూడండి నెయ్యి మిగిలింది కదా, డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా గిన్నెలో వేసుకోవాలన్నమాట. మనం ఈ సేమియాని కూడా చూడండి అన్ని వైపులా కూడా చక్కగా కలుపుకుంటూ మనం సేమియా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లీటర్ పాలతో చేస్తున్నాం కనుక యాభై గ్రాముల సేమియా చక్కగా సరిపోతుంది. మీరు ఎక్కువగా సేమియా వేసుకున్నట్లయితే sheer khurma అన్నది చల్లారిన తర్వాత చిక్కపడిపోతుంది అన్నమాట. అలా కాకుండా మనం యాభై గ్రాములు వేసుకుంటే చక్కగా చల్లారిన తర్వాత కూడా జారేటట్టుగా క్రీమీగా బాగుంటుంది. సేమియా కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉన్న పాత్ర పెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అడుగు భాగాన పాలు అడుగంటకుండా ఉంటాయి. లీటర్ పాలు తీసుకోవాలండి. ఫుల్ క్రీమ్ ఉన్న మనం పాలు తీసుకుని ఇలా వేసుకోవాలన్నమాట. ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్తో తయారు చేసుకుంటే sheer khurma చాలా చాలా బాగుంటుంది. ఈ పాలు మనం స్టవ్ ఆన్ చేసుకుని కనీసం పది నిమిషాల పాటైనా మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. పాలన్నవి sheer khurma ఎప్పుడు తయారు చేసినా కూడా చిక్కపడాలండి. అప్పటి వరకు కూడా మనం కనీసం పది నిమిషాల పాటైనా సరే మరిగించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి పాలు కూడా కొద్దిగా తగ్గాయి కదా, అలానే కాస్త చిక్కగా కూడా అయ్యాయన్నమాట. ఎప్పుడైతే పాలు మనకి కొద్దిగా చిక్కబడ్డాయని తెలుస్తుందో మనం అప్పుడు ఒక పావు కప్పు మిల్క్ మేడ్ అన్నది వేసుకోవాలి. ఈ మిల్క్ మేడ్ వేసుకోవడం వల్ల మంచి రుచినిస్తుందండి. అలానే క్రీమీగా కూడా ఉంటుంది sheer khurma అన్నది. స్వీట్ అన్నది మీరు తినే స్వీట్ని బట్టి వేసుకున్నా సరిపోతుంది, ఎక్కువ తక్కువ చూసుకుని. ఒక పావు కప్పు వేసుకుంటే ఒక లీటర్ పాలకి సరిపోతుంది. తర్వాత షుగర్ కూడా కొద్దిగా యాడ్ చేయాలన్నమాట. ఇలా ఒక పావు కప్పు వేసుకున్న తర్వాత అంతా కూడా ఇలా ఒకసారి కలుపుకోవాలన్నమాట గరిటెతో. చూడండి ఇది మిల్క్ మేడ్ అంటే మనకి ఇలా డబ్బాల్లో ఉంటుంది, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా కుంకుమ పువ్వు అన్నది యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడంతా యాడ్ చేసుకుంటే చాలు, ఎక్కువగా అవసరం లేదు. ఇది ఏంటంటే మంచి ఫ్లేవర్ని ఇస్తుందన్నమాట. చూడండి, ఒక చిన్న చిటికెడు వేసుకోవాలి కుంకుమ పువ్వు అన్నది. ఎక్కువగా వేసుకుంటే స్మెల్ వచ్చేస్తుందండి, అందుకని చిటికెడు వేసుకుంటే చాలు. వేసుకుని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ని వేయించి పెట్టుకున్నాం కదా, అవి కొద్దిగా వేసుకుని కొద్దిగా మనం పక్కన పెట్టుకోవాలి. మనం స్వీట్ అంతా అయిపోయిన తర్వాత పైన వేసుకోవడానికి. చూడండి, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా చక్కగా మనకి పాల్లో ఇలా ఉడికించుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఐదు నిమిషాల తర్వాత ఇందాకలా మనం వేయించి పెట్టుకున్నటువంటి సేమియాని కూడా వేసుకుని సేమియా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉండలు ఎక్కడా లేకుండా కలుపుకుని ఉడికించుకోవాలన్నమాట. సేమియా ఎప్పుడైతే మనకి సాఫ్ట్గా ఉడికిపోయిందని తెలుస్తుందో అప్పుడు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ అన్నది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిల్క్ మేడ్ వేసాం కానీ ఆ స్వీట్ అన్నది సరిపోదు. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. కాసేపటికి చూడండి, సేమియా మనకి ఉడికిపోయింది కదా, సాఫ్ట్గా అయ్యింది తెలుస్తుంది కదా. ఇప్పుడు మీరు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుని షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కూడా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీరు డ్రై ఫ్రూట్స్ నైటే నానబెట్టుకుంటే సరిపోతుందండి, చాలా త్వరగానే చేసేసుకోవచ్చు sheer khurma అన్నది. ఇలా షుగర్ వేసి పూర్తిగా కరిగింది అనగానే ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. ఇలా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత అంతా చక్కగా కలిసేలా ఈ విధంగా కలుపుకుని మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి మీద తిన్నా బాగానే ఉంటుంది. చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఈ కొలతలతో చేయండి. చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఇలా క్రీమీగా జారేటట్టుగా చాలా చాలా మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ కూడా బాగా వచ్చింది. చూస్తుంటేనే మనకి నోరూరిపోతుంది. చేసిన గంట తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, అయినా కూడా ఇలానే ఉంది జారేటట్టుగా. ఈ కొలతలతో ఒక్కసారి ట్రై చేయండి. మిగిలిన డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, సగం వేసి సగం బయట పెట్టుకున్నాం కదా, ఆ సగం కూడా ఇప్పుడు వేసేసుకుని అంతా కూడా కలుపుకుని మీరు చూడండి ఇలా చల్లగా అయ్యాక తినచ్చు. మీకు నచ్చితే వేడి మీదైనా తినచ్చు. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.